అందరికీ నమస్కారం. నా పేరు NV.SureshBabu, ప్రకాశం జిల్లా జనసేన జాయింట్ సెక్రటరీని. ఈ జగన్ ప్రభుత్వము పేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలని ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురి చేసింది. బస్ ఛార్జీలు పెంచడం, కరెంటు ఛార్జీలు పెంచడము, మున్సిపాలిటీ పన్నులు పెంచడము, అలాగే చెత్త పన్ను వేయడము, నిత్యావసర వస్తువులు రేట్లు పెరగడము, ఇలా అనేకమైనటువంటి రేట్లు పెంచి వారి ఆర్థిక ఇబ్బందులకు గురి చేసింది ఈ జగన్ ప్రభుత్వము. ఇటువంటి ప్రభుత్వాన్ని పారదోలనీకి ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నవి. ఈరోజు మన పశ్చిమ ప్రకాశమైనటువంటి మార్కాపురం కానీ, ఎర్రగొండపాలెం కానీ, దర్శి కానీ, గిద్దలూరు కానీ, కనిగిరి జిల్లా ఏర్పడాలి. జిల్లా ఏర్పడాలంటే కంపల్సరీ మన శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే గతంలో జిల్లా కోసము పోరాడినటువంటి పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు గతంలో జిల్లా కోసం పోరాడినవి. అందులో మొదటి వర్షంలో శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు తెలుగుదేశం తరపు నుండి చాలా తీవ్రంగా పోరాడారు. 66 రోజులు దీక్ష చేశారు. అటువంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకోగలిగితే గిన తప్పకుండా మనకు జిల్లా వచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే జలదాత అయినటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మనం గెలిపించుకోగలిగితే వెలుగొండ ప్రాజెక్టు తప్పకుండా పూర్తవుతుందని ఈ సందర్భంగా మార్కాపురం ప్రజలకు తెలియజేస్తూ, మన మార్కాపురంలో శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఆయన ఈవీఎంలలో రెండో గుర్తు ఆయనది, రెండో వరుసలో, వరుస సంఖ్యలో రెండో, సెకండ్ నెంబర్లో ఉంటుంది. ఈ సెకండ్లో రెండో వరుసలో ఈ విధంగా నొక్కినప్పుడు కీ అనే శబ్దం వస్తుంది. ఇదన్నీ ప్రజలందరూ గమనించాలి. మీరు తప్పకుండా సైకిల్ గుర్తుకి రెండో వరుస ఉన్నటువంటి నారాయణ రెడ్డి గారికి మీరు ఎమ్మెల్యేగా ఓటు వేసి ఆయన్ని గెలిపించాలి. మీరు ఈ విధంగా నొక్కినప్పుడు కీ అనే శబ్దం వస్తుంది. అలాగే ఒక డబ్బాలో సైకిల్ గుర్తు ఫోటో కూడా కనపడుతుందని ఈ విధంగా మీరు ఇది గమనించాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పార్లమెంటు తరపు నుండి పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుండి. వారి వరుస సంఖ్య 4వ నెంబరు, 4వ నెంబర్లో ఉంటుంది. ఇక్కడ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆయన్ని 4వ నెంబర్లో ఈ విధంగా నొక్కండి, ఒక శబ్దం వస్తుంది, కీ అనే శబ్దం వస్తుంది, కీ అనే శబ్దం వస్తుంది. అలాగే ఆ డబ్బాలో సైకిల్ గుర్తు పడుతుంది. ఈ విధంగా జాగ్రత్తగా నాలుగో గుర్తు, రెండో గుర్తు, మీ సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని, అలాగే శ్రీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన.